ఏంది బిడ్డ, మన ఇంట్లో బోరుండగా ఇప్పుడు కూడా ఈ పెండ విసుగు చల్లుడేంది?
ఆహా అట్లనా? మరి బాపు మన ఇంట్లో పేస్ట్ ఉండంగా వేప పుల్లతోనే ఎందుకు పనులు తోముతున్నావు
అమ్మో, ఆ పేస్ట్ తోమితే ఇప్పటి మందే పళ్ళు తెల్లబడతాయి బిడ్డ, మళ్ళీ అందులో అంత కెమికల్ ఉంటుంది. ఈ యాప పుల్లనే ఆరోగ్యానికి మంచిది
కదా? ఈ పెండ విసికి అలుకు చల్లడం కూడా అందుకే మరి. ఈ అలుకు చల్లడం వల్ల తొవ్వపొంటి పోయే క్రిమి కీటకాలు బ్యాక్టీరియా రాకుండా ఎత్తాయి. ఒకవేళ మనం పుష్కన ఆకిట్ల జారి పడ్డామనుకో మనకు దెబ్బ తాకినా ఇన్ఫెక్షన్ కాకుండా ఎత్తది. అయినా నీళ్ళతో అలుకు చల్లితే మా అంటే ఒక గంట సేపు నుండి ఉంటుంది. అదే పెండతో అలుకు చల్లినామనుకో ఇయ్యల్లా రేపు ఎల్లుండి మనం ఏదైనా నూరికి పోయినా కూడా నాలుగు రోజుల దాకా ఈ అలుకు మన ఇంటికి అండా ఉంటది బాబు.
మీ బాపు ముసలోడు అయితాండు గాని గవన్నీ ఏం తెలుస్తాయి బిడ్డ?
ఏందే నేను ముసలున్నా, నువ్వు అను ఇంకో లగ్గం చేసుకుని సౌతిని తీసుకొస్తా.
ఏంది ఇంకో రకం చేసుకుంటావా? నీకు మా అమ్మ భయపడుతుంది కావచ్చు. నీ అమ్మ నేనైతే ఊకొని చెప్తానా, రెండు గాలు ఇరగొట్టి పొయ్యిలో పెడతా.
అమ్మో అద్దు బిడ్డ, మీతో నీ జీవితం చాలు.
లేకపోతేనట ఈ పిల్లగానికి పిల్లనిత్తా అని ఉరికత్తాండ్రు. ఏందో బుజ్జి చాయ్ పెట్టుకో బిడ్డ. ఇంకేం చూస్తావు, పో మోంగట్టుకోపో.
అవునే, పొద్దుకి గంజప్ప పెడితే ఉన్నదా మొత్తం నువ్వే తిన్నావా?
నీకు కొద్దిగానన్నా మానం పెట్టిండా దేవుడు? పెట్టినే మూడు గంజులాయే, ఓ గంజల మేమిద్దరం తింటివి, వెనక ముందు చూడకుండా లప్ప లప్ప తింటివి. ఇంకా గంజప్పు ఉన్నదా అనే గుంజప్ప అని అడుగుతానవా?
ఇదేం కర్మరా దేవుడా.
అమ్మ తిని తీయరాదే, బాపును మనం కాకపోతే ఎవరు చూసుకుంటారు? గొడ్డోలే కట్టపడతాడు. తిండి లేకపోతే ఆయనతో పానం కుసోయి మంచాల పడితే మళ్ళీ మనల్ని ఎవరు చూసుకుంటారే?
అయ్యో బిడ్డ, బావను మర్చిపోయినా, చాయ్ రాబో.
అయ్యో నామతి మండ, బావను నువ్వు మర్చిపోయినావంటే ఓ అర్థం ఉన్నది, కానీ నేను మర్చిపోవడేందే. ఇప్పుడే చెత్తావు. బావా బావా పో బావా, ఇప్పుడు చూడు ఛాయ్ అంత ఎట్లా పోయిందో.
మంచి పని అయింది, లేకపోతే ఎన్నిసార్లు చెప్పాలి నీకు నాకు ఛాయ్ తేవద్దని.
ఇక నువ్వేమో బాహుబలి సినిమాల ప్రభాస్వు, నేనేమో కట్టప్పను. నువ్వే చెప్తే నా వినడానికి. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకే లోటు లేకుండా చూసుకుంటాను బావా.
అలాగే నునుగొండపల్లి యువరాణి, నేనెప్పుడు నీ ప్రేమకు బానిసుడనే.
అబ్బా సాల్తీ బావా, నేను నీ మీద గెలవలేను.
నా మీద గెలవాలంటే నాకు పోటీగా నేనే అయి ఉండాలి. ఎన్ని గ్రూపులు వచ్చినా, ఎంతమంది కాలకేయాలు వచ్చినా నన్నేం చేయలేరు. కానీ నీకోసం, నీ ప్రేమ కోసం నేను ఎంతటి బలవంతునైనా నీ ముందు నేను ఒక గాజుబొమ్మతో సమానం.
బావా, నీకు నేను మరదలుగా పుట్టడం నా అదృష్టం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము.
ఓయ్ బుజ్జమ్మ, నువ్వే కాదే, నేను కూడా నీకు బాగా పుట్టడం నా అదృష్టం. మనం పుట్టినప్పుడే ఆ బ్రహ్మదేవుడు ఎవరికి తోడు ఎవరు అనేది రాసి పెడతాడే. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు? బుజ్జమ్మ, బుజ్జమ్మ,
చెప్పు బావా.
ఒక్కటి
అబ్బా అద్దు బావా.
ప్లీజే, ఒక్కటేనే.
ఎందుకు ఇప్పుడు నువ్వేం చేసినావని?
అందుకే కదా ఒకటి ఏమంటున్నావు, ప్లీజ్ ఒక్కటేనే,
అబ్బా ఎందుకు బావా నన్ను ఇంతగానం ఇబ్బంది పెడుతున్నావు? సరే ఇంతగానం బతిమలాడుతున్నావు కదా, ఇత్తా, కానీ ఒక్కటే.
ఒక్కటే ఒక్కటే ఒక్కటే.
సరే బావా.
ఏంది గిట్ల కొట్టినావు?
నువ్వే కదా బావా ఒకటి అన్నావు.
నీ అక్క, నేను ఏమన్నది ముద్దే.
అవునా బావా? అయ్యో పాపం, నేను ఇదే అనుకున్నా.
నాకు రాలా? ఆయన నువ్విచ్చినేంది, నేనే తీసుకుంటావు.
అబ్బా అద్దు బావా, ప్లీజ్ బావా, అద్దు బావా, అద్దు.
బుజ్జమ్మ, నిన్నేదో ఆట పట్టిస్తాం చేసింది, అయినా నీకు ఇష్టం లేని పని నేనేం ఆడి అయ్యా.
మా బావ బంగారం, అన్నీ మన పెళ్ళైనాకనే. అప్పటిదాకా ఇది ఉంచుకో. సరే నేను పోతా మరి, మళ్ళీ అమ్మ తిడుతుంది.
పోత కాదు పొయ్యత్తా నాలే.
సరే బావా పోయేత్తా.
అగో పెట్టేస్తున్నావారా నీకు కుడిది?
గట్లెందుకు అంటున్నావు అన్న బావను?
సరే సరే తీ, ఉన్నాడా వాడు?
ఉన్నాడు.
సరే సరే పో. రా వారి, ఆ చెల్లె కుడిది జప్పనే పెట్టినట్టుంది కదా నీకు.
మా చెల్లె పెడతలే అరా నీకు?
పెడుతుందిరా, ఏం చెప్పాలి, కానీ కుడిది పెడతలే.
మరి మీ చెల్లె నాకేం పెడుతుంది? కుడి పెడుతుందా?
పెట్టిపోయింది కదా ఇప్పుడే.
వాడుకో సాయరా అది.
సరే సరే కానీ ఇలా ఎటు పోతున్నావురా మరి, ఏం పని ఉంది?
ఎట్లేదురా అయ్యాల ఇంటికానే
సరే మరి ఏమ్మా ఈ ఒడ్లు చెక్కాలరా?
చెక్కలే ఆరు ఇంకా.
ఇంకా చెక్కలే.
సరే మరి మాయ కూడా చెక్కే ఉంది కానీ మరి రేపు చెక్కుదాం మరి.
ఇగో మా ముందు ఎక్కుదాం, తర్వాత మన ఇద్దరం కలిసి మీ ఎక్కుదాం, సరేనా?
సరే మరి ఇంత కళ్ళు చెప్పు అప్పటికి మరి.
ఒడ్లు అనేసరికి కళ్ళు మందు కూర గివే గుర్తొత్తాయిరా.
చెక్కి చెక్కి జబ్బాలు వస్తాయిరా, కానీ ఎర్రమంది తాగుతున్నా మనం తెల్లగలే తాగేది.
సరే తి సరే తి, ఆ గౌడన్నకి చెప్తుంది ఐదు లీటర్లు. అవును కానీ మన ఇంట్లో కోడి ఉన్నట్టుండే కదా,
కన్ను దాని పడ్డదారా నీకు?
అంటే ఇక కౌసు ఉంటే జర మంచిగా ఉంటుందని.
సరే దొరకబడదాం,
చూడు అదే మరి, ఇడవకు, ఇడితే మళ్ళీ దొరకది, సరేనా?
కనబడతలేదు కదా అది. ఇడిచిన అప్పుడే కానీ మా అప్పుడు దొరకడింది, మబ్బులోడానికి వస్తుంది అదే.
దొరకవచ్చు. సరేనా మరి, సర్ది పెట్టుకొని రెడీ ఉండు, లేకపోతే ఇంటి దగ్గర అటు నుంచి అటే దగ్గర కదా.
సరే రా అటే తప్ప.
సరే మరి నేను పోతా ఇక, ఉంటా.
సరే పారనే చూడు, నాది మొక్కిపోయింది పార.
ఉన్నాయి ఉన్నాయి కానీ మన ఇంటికాడ ఉన్నాయి.
ఏం చేస్తాను అక్క?
పండుగ దగ్గరికి వస్తాను కదనే, ఈయనని బియ్యం చేసి పెట్టుకుంటే కిరికా ఉన్నప్పుడు పోయి పిండి పట్టించుకొస్తారని చేస్తాను.
అక్క నువ్వు ముద్దు ఒడగొట్టుకుంటావు పని, ఇక నేను కూడా నిన్ను చేయాలి.
అవునే, ఎటు పోతానవే మరి?
నేనెటు పోతాను అక్క, నీ దగ్గరికి వచ్చిన మొన్న పిల్లగాన్ని చూడమన్నావు కదా.
ఏంది పిల్లగాడా? ఎవలకు?
ఆగో నీ కథ గమ్మతే ఉన్నది, ఎవరికి చూడమంట మన బిడ్డకే.
అంత నీ ఇష్టమేనాయే? నాకు ఒక్క మాట చెప్పకుండా నీ పెద్దరికమేందే? అయినా నా బిడ్డకు నా చెల్లెకొడుగా ఉన్నాడు, నీ తప్పుడు ఆలోచన ఏందే?
ఆగో నాదేం తప్పుడు ఆలోచన, మన బిడ్డకు పెళ్లి చేసుడు తప్ప?
మన బిడ్డకు పెళ్లి చేసుడు తప్పు కాదే, కానీ తన బావ కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చి చేసుడు తప్పు.
ఏంది వానికి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తావా? వాని స్థాయి ఏంది, మన స్థాయి ఏంది? వాడు కూలి పని పోయేటోడు, వానికి నా బిడ్డనిస్తానా?
ఏమైందమ్మా? బాపు ఏమైంది? ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
మీ అమ్మ లగ్గం చేస్తాడ లగ్గం, మీ బావని కాదనుకుంటా. అయినా నా అల్లుడు నా బిడ్డనే చేసుకుంటాడు చేసుకుంటాడు.
ఏందమ్మా ఇది? మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒకరిని ఇడిచి ఒకరం ఉండలే, అది నీకు కూడా తెలుసు కదమ్మా.
నీకు ఏం తెలియదు, చిన్నపిల్లవు, నడు లోపలికి.
ఓపిసక్క, బిడ్డనేం తిడతానో? వాడు ఒక్కడైనా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే వానికి ఉన్న ఆస్తి అంతా నీకే వస్తుంది కదా అక్క. మళ్ళీ పని చేయించుకున్నందుకో పాలే రోడ్డు తిరిగినట్టే. ఊళ్ళో అల్లుడే కదా అక్క, ఒకసారి ఆలోచించు.
అవునే, ఇన్ని రోజుల నుంచి నాకు ఈ ఆలోచన రాలేదేందే? నువ్వు చెప్పినట్టే నా బిడ్డను వానికిచ్చి లగ్గం చేస్తా, అప్పుడు ఆ ఆస్తి మొత్తం అనుభవించచ్చు. అట్లనే మేనల్లున్నే ఇంటల్లుడు చేసుకుందన్న పేరు కూడా నాకు అత్తది. పేరుకు పేరు, ఆస్తికి ఆస్తి.
బుజ్జమ్మ, మనకు లగ్గమైనా కూడా ఈ దాపరికాలేంది?
ఓయ్ మొగుడు గారు, లగ్గమైందని ఇక సమయం సందర్భం ఏది ఉండదా? ముందైతే వా అన్నం తిందు.
నాకు ఇప్పుడు ఆ ఆకలి అయితే లేదే.
ఇంతకుముందే కదా ఆకలి అవుతుంది అన్నావు.
నేను అన్నది ఆ ఆకలి కాదు, ఈ ఆకలి.
ఛే, నీకు కొంచెం కూడా సిగ్గులేదు. దానడు అన్నం తిందు.
అల్లుడు, పొలం దున్నటానికి ట్రాక్టర్ వచ్చిందట, పోయా దున్నిపో.
సరే.
ఇంత తిన్నాక పోతాడితే అమ్మా.
తిండికేం ఎతకపోతుంది? తిండి మాదింటాడు వచ్చినాక. ఈయన తీర్పాటం తిని చేసేదాకా ఆయన ఆడనే ఉంటాడా? వేరేటోళ్ళ పొలంలో గిట్లా పోతాడు, పోయి దున్నిమనిపో.
అది కాదమ్మా, ఇప్పుడు పోతే సాయంత్రం దాకా రాడు. బావకు ఆకలి కాదా చెప్పు? ఇంత
నువ్వు ఆగే, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. తిండికి ఏం ఎతకపోతుంది? పనుండంగా తిండి పైన పడుతుందా? పోయి దున్నిమనిపో, వచ్చినాక మాదిందుతి పో అల్లుడు.
ఏందే బాపు అమ్మ గంత ఘోరంగా మాట్లాడుతుంది?
నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నాను బిడ్డ.
అంటే నీ మాట కూడా విలువలేదా అని?
దాని నోరుకు భయపడి ఏం మాట్లాడలేక, ఎదురు చెప్పలేక, ఒక చాతగాని మొగం లేక పడున్నాను బిడ్డ.
కానీ బాపు, నా భర్తకి ఆ గతి కానీ ఆ అవసరం కానీ లేదు. నా భర్త రాని చెప్తా.
రే రా.
ఏమైందిరా అంత చిన్నపోయిపోతున్నావు?
ఏం లేదురా.
అరే చెప్పురా,
ఏం లేదురా నిజంగానే.
నీకు చెల్లెకేమైనా లొల్లైందా?
ఏ కాలేదురా.
మరి చెప్పు, ఏం కాదు కానీ.
ఏం లేదురా.
అంటే నాకు చెప్పుకోలేని విషయాలు కూడా ఉన్నాయారా నీ దగ్గర?
అట్లానేం లేదురా. మీ చెల్లెని తీసుకొని నా ఇంటికి పోదామంటేనేమో నాకు ఉన్నది ఒక్క బిడ్డ, నా బిడ్డ నాకు దూరం చేస్తావా అని మాట్లాడి ఇంచెలు తీసుకుపోనిత్తలేరు. ఇక్కడ ఉంటేనేమో మా అత్తకు నేను చులకన అయిపోయినా, దెప్పి పొడిచే మాటలు.
అదేమన్నా కొత్తనారా? చిన్నప్పటి నుంచి మనం చూసిందేనే.
అరే అప్పుడంటే చిన్న పోరాళ్ళంరా, అది ఏం మాట్లాడినా ఏం తిట్టినా మనకు అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు తన ఇంటికి అల్లునిరా నేను, అల్లునికి ఇచ్చే మర్యాద కనీసం మర్యాద ఇస్తలేదురా నాకు. అది
నువ్వు గింత బాధపడాల్సిన అవసరం ఏముందిరా? మీరు వాళ్ళని విడిచిపెట్టి పోతే బతకరా? చక్కగా చెల్లెని తీసుకొని ఇంటికాడ ఉండు, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
ఇలా జరిగిన దాంతో నాకు కూడా మనసు ఇరిగిందిరా. పోతా ఇయ్యే
ఓ ఓ రందివాడకి ఇట్లా ఊకే బాధపడుకుంటూ ఉండకు, తీసుకొని పో, ఏమైతే తర్వాత చూసుకోవచ్చు మనం.
సరేరా.
సరే మామ, జాగ్రత్తరా.
నిజమా నిజమా బట్టలు దొరక మన ఇంటికి పోదాం.
ఏమైందయ్యా ఇక్కడేమైంది?
ఏ ఏం లేదు మామ, లగ్గమై ఇన్ని రోజులు అవుతుంది, ఇంకేనే ఉంటే చూసినంత ఏమనుకుంటారే.
ఏందే బుద్ధి, అల్లుడు గట్ల మాట్లాడతాడు. ఎవరేమనుకుంటా మనకేందే, ఇక్కడనే ఉండి బుక్కడంత బువ్వ తినుకుంటూ ఉండడానికి ఆడిపోయి చేసేదే ఉన్నది.
అది కాదమ్మా, ఆడపిల్లకు పెళ్ళి కాక ముందే అవ్వగారిల్లు, పెళ్ళైనాక అంత అత్తగారిల్లే. మేము ఆ బుక్కడి పువ్వేదో ఆన్నే తింటాం, పోదాంపా.
నేను పోతున్నారా? అవునే బుజ్జమ్మ, మనం వచ్చి గిన్ని రోజులు అవుతుంది, మీ అవ్వ ఒక్కసారి నచ్చినా అదే
రాలేదు,
కనీసం ఫోన్ అయినా చేసిందా?
చెయ్యలేదు. బాపే రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు, రమ్మన్నాడు కానీ ఇక నేనే పోలే.
మీ అవ్వకు ఏం పట్టే, పనున్నంతసేపే అల్లుడు కావాలి, పని అయిపోయిందంటే అల్లుడు ఎవడో గిల్లుడు ఎవడో.
ఎందుకు అట్లా మాట్లాడతావు? దాని మాట నీకు తెలియదా? చెప్పు. ఇప్పుడేమో కొత్తగా అన్నట్టు చెప్తున్నావు.
గింత నిమ్మలంగా కూకున్నావేంది? అప్పాలు చేయాలి, కట్టెలు కొట్టుకో. ఏందో గీడ కూకున్నావు.
ఏంది నేను కట్టెలు కొట్టన్నా? నాకు సాధన అయితే అదే కట్టెలు కొట్టేందుకు.
ఆగో మరి అల్లుడు కూడా లేకపోయా కట్టెలు కొట్టేటందుకు. ఫోన్ చేసి రమ్మను, అట్లనే బిడ్డను కూడా రమ్మను, అప్పాలు చేస్తుంది అది.
సరే.
నీకు సాత కాదా? ఫోన్ అన్న చెయ్యి మరి, రమ్మను చెప్పనా.
ఇగో బాపు ఫోన్ చేస్తాడు. హలో
హలో బిడ్డ,
బాపు.
ఏం చేస్తుర్రు?
ఏం లేదే, వట్టిగానే ఉన్నాం.
అల్లుడు ఉన్నాడా?
ఉన్నాడు.
అమ్మ అప్పాలు చేస్తాడట, అల్లు నుంచి కట్టెలు కొట్టడానికి రమ్మను బిడ్డ.
సరేనే.
అట్లా నువ్వు నువ్వు కూడా రా బిడ్డ, నాలుగు అప్పాలు వచ్చిపోదు.
అత్తం బాపు.
సరే.
మా బాపు నిన్ను రమ్మంటాడు.
ఎందుకు?
అది అమ్మ అప్పాలు చేస్తుందట, పొయ్యిలకు కట్టెలు లేవట, కొన్ని కొట్టిపోతాడు రమ్మంటాడు.
గది మీ అమ్మ వారస.
వాళ్ళకి ఏం చేతనవుతుంది చెప్పు కట్టెలు కొట్టడానికి?
ఎంతైనా అవ్వని వేసుకురాపోతే ఎవరిని వేసుకొస్తావు? మొగని వేసుకొస్తావా? ఇంకా నువ్వు వేసుకురావు. అవ్వ బిడ్డలు అంత ఒకటే.
వాళ్ళేం ఎక్కువ కాదు, నువ్వేం తక్కువ కాదు. కానీ పా పోదాం పా పా. అమ్మ నేను పోతున్నా ఇక.
ఆ బోలు తోయినావా?
తోమినమ్మా, తోమేసిన అన్నీ చదివినమ్మా.
కంచుడు ఆ నూనెలో పోసినావా?
ఒక అప్పాలు చల్లగా అయినాక ఒక డబ్బలో పెట్టు.
సరే పెడతా, పైలంగా పోంది.
సరే పా.
అవునే, పతాకం అప్పాలు చేస్తాం బిడ్డ రారి కట్టెలు కొట్టా అని నేను వచ్చి కట్టెలు కొడితే నువ్వు అత్తివి, నిండి వీసుకుతీవి, అప్పాలు చేత్తివి, కాల్తివి, అయిపోయా. మరి బిడ్డ రెండు తిన్నా నీకు ఇకపాయ నాకు ఇకపాయ, మరి నాలుగు అడకపోరి బిడ్డ అని సంచిలేసి ఇకపాయ. పల్లె నిండా పెట్టుకొని పర్ర పర్ర పందినట్టు ఉంటుంది కాదు ఏడా కూర్చొని మీ అవ్వ.
ఏ ఊకోతి, మనన్నే తీసుకోమంటే మంచిగా ఉంటుంది రేపు. వెనక సిరి బాపుతోటి పంపిస్తుంది కావచ్చు. ఇచ్చినాక ఆగనే ఆగం ఎందుకు, అన్నిటికీ ఎగిర్తామే.
మీ అవ్వని చూస్తే ఎడ్ల బండి కట్టి అందులో బత్తాలు వేసి పంపేటట్టే ఉన్నది. దా
మాజాలు తీయటకారం
పంపుతుంది ఎడ్ల బండి పంపుతుంది మీ అవ్వ పంపుతుంది. ఏంది బాగా తయారవుతాను?
తయారు కావద్దా? పండగకు మా అమ్మోళ్ళ ఇంటికి పోవద్దా?
మనం రమ్మని పిలిచిరా నేను పండుగకు?
పిలవకపోతేంది, అమ్మ బాపు ఇంటికి వచ్చి తీసుకుపోతారు. ఎందుకంటే పెళ్ళైనాక తొలత పండగ కదా.
మీ అమ్మ కూడా తెలిసినాక కూడా మనం పండగ వెళ్తాను ఎట్లా అనుకుంటున్నావు నువ్వు? అయినా మనం పండుగ రావాలనుంటే నిన్న మొన్న వచ్చి తీసుకుపోదురు. అలా వీలు లేకున్నా కానీ ఫోన్ అనేసి రమ్మందరు. అదే కట్లు కొట్టిన అయితే రమ్మని ఫోన్ చేయలేదా?
వాళ్ళకేం పని పడ్డదో, వచ్చే వీలుంటే రాకపోవునా? ఫోన్ చేసి రమ్మంటే అల్లుడు తప్పు పట్టుకుంటాడని చేయలేదు కావచ్చు. గదానికే గంతగానం ఆలోచించుతున్నావు.
ఏమోనే వాళ్ళు వస్తారని అయితే నమ్మకం నాకు లేదు. అయినా వాళ్ళు అత్త ఏంది రాకపోతే ఏంది, మనకు లేదా పండుగ? మన ఇంట్లో మనం చేసుకుందాం పండుగ. నేను పోయి కిరాణా మటన్ తీసుకొస్తా.
ఉన్నావా?
ఏంది
అల్లుడు బిడ్డ ఇంకా రాలేదానే?
వాళ్ళు ఎందుకు వస్తారు?
అవ నువ్వు చెప్పలేదా రమ్మని?
నేనెందుకు చెప్తా వాళ్ళకు?
అయ్యో నువ్వు చెప్తావా నేను చెప్పలేదు కాదే.
ఎందుకు చెప్పుడు? సపరేకుండు. మా ఇల్లు లేదా, మా ఇంటికాడ తినమా, మా ఇంటికాడ ఉండమా అనుకుంటూ అన్నారు కదా, ఉండని.
అయ్యో లగ్గమైనాక తొలిత పండుగ అల్లుని బిడ్డ పిలుచుకోరాయే.
ఏంది పండుగకు పిలిచేది? ఆ లేకిడోని పిలిచి బట్టలు బాతలు ఇవి అవి అని ఇంట్లో అన్ని పెట్టి సాగదోలమంటావా? ఆడి ఇంటి మోకాన్ని వచ్చే అవసరమే లేదు. ఆడి మోకానికి నా బిడ్డనిచ్చుడే ఎక్కువ.
ఎవడే లేకిడాడు, నువ్వు లేకిడి దానివి. వాని ఇంటికి రావద్దు అంటున్నావు. నువ్వు అనుభవిస్తున్న ఆస్తి ఏమంది అనుకున్నావు? వాంది. వాడు వచ్చి ఇప్పుడు మెడలో నువ్వుకెత్తా, నువ్వు నేను బయట కోడే. నీకు పైసా పొగరు తలకెక్కిందే, అందుకే నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తలేదు నీకు.
ఏంది మన ఆస్తులన్నీ ఆయనయా? నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థమైతలేదు.
అవునే, నా చెల్లె బావ చచ్చిపోయేటప్పుడు వాడు చిన్న పిల్లగాడు, వాణ్ణి ఆస్తి నా చేతిలో పెట్టి చచ్చిపోయారే. అప్పటి నుండి ఆస్తిని వాణ్ణి కాపాడుకుంటూ వస్తున్నా.
ఇన్ని రోజులు నాకు ఈ ముచ్చట ఎందుకు చెప్పలేదయ్యా?
నీ బుద్ధి ఏందో నాకు తెలిసే. ఈ ఆస్తి వాంది అని తెలిస్తే వాడిని ఏమైనా చేస్తావని భయపడే నీకు చెప్పలేదే.
ఎందుకయ్యా అట్లా మాట్లాడతాను? నేను అంత పాపపు దాన్ని కాదు. పైస మీద ఆశ ఉన్నది, నేను కాదన్నా, కానీ పైసల కోసం మనిషిని చంపేంత పాపాత్మురాల్ని కాదు. ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోక పొరపాటు చేసిన.
ఇప్పటికైనా నీ పొరపాటు తెలుసుకున్నావు, అంతే చాలు. పా తీసుకొద్దాం పా అల్లుడు బిడ్డను.
పాయ్యా పోదాం, తలపెడతానా పా పోదాం, నా బిడ్డను నల్లుని తీసుకొచ్చుకుందాం. బుజ్జి మంచిగా ఉన్నావా బిడ్డ? అల్లుడు నన్ను క్షమించు అల్లుడు,
ఏందత్తమ్మ గట్ల మాడతాను?
నా పొరపాటు ఏందో నేను తెలుసుకున్నా అల్లుడు. చిన్నప్పటి సుంది నేను నిన్ను అస్సలకే ఓర్వలేదు. తల్లి లేనందుకు తల్లి లెక్క చూసుకోవాల్సింది పోయి నిన్ను ఎటు పడితే మాటలని బాధ పెట్టిన. ఈ ఊళ్ళు ఉన్నట్టే గాని ఏనాడు కూడా నిన్ను దగ్గరికి తీయలేదు. నా ఇంట్లో నీకు బుక్కడు బువ్వ పెట్టలేదు. నా స్వార్థం కోసం నా బిడ్డను నీకు ఇచ్చి పెళ్లి చేసిన. నాకే పనులు చేసుకుంటూ పెట్టాలి, నా అల్లుడు నా చెప్పు చేతలు ఉండాలని ఆలోచించిన. నిన్ను నా అల్లుని లెక్క ఏనాడు చూడలేదు. అనరాని మాటలని నీ మనసు బాధ పెట్టిన. నాకు ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, నీ స్థాయి ఏంది నా స్థాయి ఏందని నీకు విలువీయకుండా తీసి పారేసినట్టు మాట్లాడిన.
అత్తమ్మ, నేను మీ ఆస్తి కోసం ఏనాడు ఆశపడలేదు. నేను మీ బిడ్డను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా.
నాకు అర్థమైంది అల్లుడు, మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు పైసలు కాదు, మంచి మనసు ఉండాలని అర్థం చేసుకున్నా. ఇవన్నీ మనసులో పెట్టుకోకల్లుడు, నన్ను క్షమించు.
అల్లుడు బిడ్డ మన ఇంటికి పోదాం పారి పండుక్కు.
అయ్యో, ఇది కొత్త పండుగ, పీడ పండుగ అన్నట్టు కొత్త అల్లుడు అత్తగారింటికి రావద్దు.
నేనే ఆడికి వచ్చి అత్తమ్మ, ఈయన అందరు కలిసి పండుగ చేసుకున్నాం. ఎట్లా వచ్చింది కదా వీడికి.
అల్లుడు ఈయనే ఉండమంటుండే. అల్లుడు కొయ్ కొయ్.
కోని గోయ్ చప్పటి కొట్టుర్రి మీరు, చప్పటి కొట్టుర్రి, చప్పటి కొట్టుర్రి మీరు, చప్పటి కొట్టుర్రి, కొట్టుర్రి మీరు, చప్పటి కొట్టుర్రి. కోని గోయ్.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ. కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కొట్టండి మీరు సప్పలు కొట్టండి.